To my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే పై స్క్రీన్ పైన ఉండే నెంబర్కి నాకు కాల్ చేయండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే మీరు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి గల కారణం ఏమిటో చూద్దాం. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఇగ్నోర్ చేయడానికి గల కారణం ఏమిటి చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఇగ్నోరింగ్ చేయడానికి గల కారణం. Unrequited feelings, soulmate, different paths, patience. Next ఏంటంటే you are enough, be honest. Next let go of the need to control, pay attention to red flags, open yourself to others, redirect your thoughts. చూడండి, unrequited feelings. There is not enough love to keep this relationship doing in a healthy way. అంటే ఈ రిలేషన్షిప్ని గ్రోత్ అంటే ఇంకా మీ మధ్యలో దృఢత్వం ఉండాలి అంటే ఈ రిలేషన్షిప్ అనేది ఆరోగ్య అంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఈ ఇగ్నోరింగ్ అనేది చాలా అవసరం అనే ఉద్దేశంతోనే ఇది యూనివర్స్ రికగ్నైజేషన్గా మీ పర్సన్ ద్వారా చేయిస్తున్నారు అని చెప్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అండి. This person is your soulmate, your connection is sacred. అంటే మీ ఇద్దరికి కూడా సోల్మేట్స్, మీరు ఒకరికొకరు విడిచి ఉండలేరు. ఈ సోల్మేట్స్ వలన ఏంటంటే మీరు మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. డిఫరెంట్ పాత్స్, కొంతమందికి అయితే డిఫరెంట్ పాత్స్ అంటే ఒకరు ప్రాక్టికల్గా ఉంటే ఒకరు ఎమోషనల్గా ఉండడం, ఒక వివిధ రకాల అంటే ఒకరు ఒకరు సపోజ్ మీరు జెంట్ అయితే వాళ్ళు లేడీ, వాళ్ళు జెంట్ అయితే మీరు లేడీ, అలా. నెక్స్ట్ ఏంటంటే డిఫరెంట్ క్యాస్ట్స్ అవ్వచ్చును, లేదు అంటే వివిధ వేర్వేరు అదే కం మతాలు అవ్వచ్చును, లేదు అంటే కొంతమంది ఒకే డిపార్ట్మెంట్లో ఉంటూ డిఫరెంట్ అంటే సపోజ్ ఒకే డిపార్ట్మెంట్ అంటూ వేరు వేరు జాబ్స్ అవ్వచ్చును, సేమ్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చును, ఇలా ఇలా ఉన్నాయన్నమాట. వివిధ రకాలుగా ఉన్నాయి. నెక్స్ట్ పేషెన్స్, మీకు మీ యొక్క మీరు ఎంతవరకు పేషెన్స్గా ఉంటారు అని మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. మీ ఓపికని టెస్టింగ్ చేస్తున్నారు మీ person. Some things still need to be dealt with for this connection to manifest. మీరు పేషెన్స్గా ఉండి మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇగ్నోరింగ్ చేస్తూ మిమ్మల్ని మీరు కావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. You are enough. మీరేమనుకుంటున్నారంటే మీ ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అని డౌట్ పడుతున్నారు, కానీ ఎండ్ కాలేదు. ఈ person the person you are meant to be with will love you the way you are. You don't need to change. ఈ వ్యక్ మీ పర్సన్ అయితే మీ మీ లవ్ని ఇనఫ్ చేయలేదు, పూర్తి చేయలేదు. వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అవుతారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కానీ you don't need to change. మీరు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తి కోసం ఆలోచించి మీరు వెయిట్ చేయండి. వెయిటింగ్ కోసం ఈ ఇగ్నోరింగ్ అనేది మీకు ఒక టెస్ట్లా చూస్తున్నారు. Be honest. మీరైతే ఒకరికొకరు మనసులు కలుసుకున్నాయి. మీరైతే నిజాయితీగా ఉండండి, నమ్మకం పెట్టుకోండి. నమ్మకంతో ఉంటే ఈ రిలేషన్షిప్ అనేది గ్రోత్ అవుతుంది అని యూనివ మీ పర్సన్ యూనివర్స్ ద్వారా గైడ్ ఇస్తున్నారు. Let go of the need to control. కొన్ని మీకు ఏవైతే కావాలో వాటిని కొంచెం కో అన్ఫోల్డ్ చేయండి. ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో కొంచెం కంట్రోల్గా ఉండమనుకొని చెప్పి చెప్తున్నారు. ఇదే మీకు ఇచ్చే guidance. Pay attention to red flags. Know the warning signs of what an unhealthy connection looks like. మీరు అటెన్షన్గా ఉన్నట్లుగా అయితే ఈ రెడ్ ఫ్లాగ్స్ అన్నీ పోయి మీ హెల్త్ అనేది గ్రోత్ అయ్యి మీ వైపు వాళ్ళు వస్తారు. మీరైతే భయపడకండి. మీకు ఇది ఒక వార్నింగ్ టైప్. మీరు అన్హెల్దీ అవ్వడానికి వీలు లేదు. మీరు హెల్దీగా మారి ఈ కనెక్షన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి అని చెప్తున్నారు. ఇదే మీ పర్సన్ ఇగ్నోరింగ్ కారణాలు. Open yourself to others. మీరు అంటే ఈ ఇలాంటి మూమెంట్లో కొంచెం మీరు మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం, మీ ఫ్రెండ్స్కి కూడా కొంచెం టైం స్పెండ్ చేయడం, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం ఇలాంటివి చేస్తారు, చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఇగ్నోరింగ్లో పెట్టారు. Redirect your thoughts. మీ యొక్క ఆలోచనల్ని కొత్త కొత్తగా ఆలోచించే విధంగా వాళ్ళతో అట్రాక్ట్ అయ్యే విధంగా రిలేషన్షిప్ ఉంటుంది. మీరైతే భయపడకండి. Not on what you fear will happen. మీరైతే ఏ విషయంలో కూడా భయపడకండి, ఏమీ జరగలేదు. మీ వైపు మీ పర్సన్ రియూనియన్ అయి వస్తారు అని చెప్తున్నారు. Universe gratitude gratitude gratitude. Universe gratitude gratitude gratitude. Universe gratitude gratitude gratitude. Unrequited feeling అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు? అన్రిక్వైటెడ్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు? మీరు సింగిల్ ఉమెన్ కదండి, మీరు సింగిల్ పర్సన్ అవ్వచ్చును. మీ గురించి అయితే మేబీ మీరు మ్యారీడ్ అయ్యి సింగిల్ పర్సన్ అవ్వచ్చును. ఇండిపెండెంట్గా ఆలోచిస్తారు మీరు ఎక్కువగా. ఇండిపెండెంట్గా ఉంటూ క్లియర్గా క్లియర్గా బౌండరీస్లో మీరు వేసి ఉంటారు అని వాళ్ళ ఆలోచనల్లో ఉన్నాయి. మీరు ఇండిపెండెంట్ పర్సన్ అండ్ మీరు బౌండరీస్లో ఉంటారు అని వాళ్ళైతే చాలా ఆలోచనల్లో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ అయితే ఇగ్నోరింగ్లో కూడా వాళ్ళు మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. Soulmate, soulmate clarification card, soulmate clarification card, soulmate clarification card, soulmate clarification card. అబ్బబ్బబ్బా అమ్మా, ఇందులో నీ వాయిస్ పడిపోతుంది. Universe gratitude gratitude gratitude. Soulmate clarification card చెప్పండి universe. Gratitude gratitude gratitude. Soulmate clarification card, soulmate clarification card ఏంటి చెప్పండి universe. Gratitude gratitude. Soulmate clarification card, soulmate clarification card ఇవ్వండి యూనివర్స్.
సోల్మేట్ క్లారిఫికేషన్ కార్డ్ సోల్మేటే వచ్చిందండి. అంటే మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతాయి, కానీ మీరు ఒకరిని విడిచి ఒకరిని విడిచి ఉండలేరు. చాలా ఎక్కువగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి అనుకుంటున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీరు ఒకరికొకరు రీయూనియన్స్ అవుతాయి అని చెప్తున్నారు. డిఫరెంట్ పాత్స్ అని ఎందుకన్నారు universe? Gratitude, gratitude, different paths అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డిఫరెంట్ పాత్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డిఫరెంట్ పాత్స్ అని ఎందుకన్నారు? డిఫరెంట్ పాత్స్ అంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు, వర్క్ బర్డెన్ చేస్తూ మీ వైపు అయితే ఉంటున్నారు. మీరైతే కొంచెం వర్క్ లేకుండా ఉండొచ్చును.
జై శ్రీరామ్.
అందుగురించే ఈ ఈ విధంగా వాళ్ళు చాటింగ్ చేస్తూ ఉండొచ్చు. చా అంటే చాట్ మెసేజెస్ చేస్తూ వెనక్కి ఆగిపోవచ్చును. ప్రజెంట్ అయితే అక్కడ సిచ్యువేషన్స్ని బట్టి చెయ్యాలనుకొని ముందుకు రావడం, అక్కడ పరిస్థితులను బట్టి వెనక్కి ఉండిపోవడం. మీరైతే మీరు చేస్తూనే ఉండొచ్చును. లేదు అంటే వాళ్ళు మేబీ వర్క్ బర్డెన్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ బర్డెన్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా హార్డ్ వర్కింగ్ మీ రిలేషన్షిప్లో హార్డ్ వర్కింగ్ చేస్తూ మీ దగ్గరికి రావాలి అనుకొని కూడా అనుకోవచ్చును. పేషెన్స్ అని ఎందుకన్నారు universe? Gratitude, gratitude, gratitude. Patience అని ఎందుకన్నారు universe? Gratitude, gratitude, gratitude. Patience అంటే మీకు టెస్ట్ పెడుతున్నారండి. మీ పేషెన్స్కి టెస్టింగ్ వాళ్ళు చేస్తున్నారు. మీరు ఎంతవరకు స్పై చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, టెస్టింగ్ చేస్తున్నారు, సెర్చింగ్ చేస్తున్నారు, మీ గురించి థింక్ చేస్తున్నారు. వాళ్ళు మీ పేషెన్స్ని టెస్ట్ పెడుతున్నారు. వాళ్ళు ఈగో చూపిస్తున్నారు కూడా. ఇందులో ఈగో కూడా చూపిస్తున్నారు. ఈ ఈగో ఏంటంటే అంటే మీ మీరేమైనా ఈగో చూపించి మీ కోపాన్ని బయటికి తీసుకురావాలి అని ట్రై చేస్తున్నారు ఈ ఇగ్నోరింగ్ అనేది. You you are enough అని ఎందుకన్నారు యూనివర్స్? You are enough అని ఎందుకన్నారు యూనివర్స్? You are enough అని ఎందుకన్నారు యూనివర్స్? మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి, న్యూగా ఆలోచించాలి. అంటే మేబీ కొంతమంది ఇంకెవరితోనో న్యూ పర్సన్స్తో కూడా లవ్ ఆఫర్ ఇచ్చారు, లవ్ ఆఫర్ అనేది ఇచ్చారు. మిమ్మల్ని ఎండ్ చేసి న్యూగా న్యూ వాళ్ళకి లవ్ ఆఫర్ ఇచ్చారు అని చెప్తున్నారు. లేదు అంటే ఇది ఎండ్ చేసి రి కొంతమందిది రియూనియన్ కూడా అవుతుంది, రీసైకిల్ చేస్తారు అని కూడా చెప్తున్నారు.
బీ హానెస్ట్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? బీ హానెస్ట్ అని ఎందుకన్నారు? బీ హానెస్ట్ అని ఎందుకన్నారు? మీరు నిజాయితీగా ఉండండి, దెబ్బలాటలు పెట్టుకోవద్దు. దెబ్బలాటలు పె పెట్టుకుంటున్నారేమో అని మీరు దెబ్బలాటలు పెట్టుకోకుండా నిజా మీరు దెబ్బలాటలు వాళ్ళు ఉండే ప్లేస్లో వాళ్ళకి కొన్ని దెబ్బలాటలు అవుతున్నాయి, అంటే గొడవలు ఆడుకుంటున్నారు. మేబీ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లోనైనా గొడవలు అవ్వచ్చు, లేదు అంటే ఫ్యామిలీలోనైనా అవ్వచ్చు, వర్క్ బర్డెన్లోనైనా అవ్వచ్చును. ఏదో సంథింగ్ కాన్ఫ్లిక్ట్స్ అయితే ఉన్నాయి వాళ్ళ లైఫ్లో. కానీ మీరైతే నిజాయితీగా ఉండండి అని చెప్తున్నారు. Let go of the need to control. Let go of the need to control. Let go of the need to control. మీరు మూవ్ వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారేమో అని మీరు అనుకుంటున్నారు. మీరైతే చాలా బాధపడుతున్నారు, కానీ వాళ్ళు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీ ఎక్కడున్నారో అక్కడున్న పరిస్థితుల నుంచి బయటికి రావడానికి, మీ దగ్గరికి రావడానికి అయితే చాలా ట్రై చేస్తున్నారు అని చెప్తున్నారు. Pay attention to red flags. Pay attention to red flags. Pay attention to red flags. చూడండి, వాళ్ళు కెరియర్ ఆఫర్గా, కెరియర్ పరంగా న్యూ బిగినింగ్ చేశారు. కెరియర్ విషయంలో న్యూ బిగినింగ్ చేశారు. మీతో రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ మీకోసం వాళ్ళైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఈ రెడ్ ఫ్లాగ్స్ అంటే మీ మధ్యలో ఉండే బ్లాకేజెస్ అంతా పోయే విధంగా వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు అని చెప్తున్నారు. Open yourself to others అని ఎందుకన్నారు చెప్పండి universe? Open yourself to others. మీరు వాళ్ళైతే మీ మీరు మనీ ఫోకస్ కానీ, సేవింగ్ మనీ కానీ చెయ్యడం, లేదు అంటే మీ పర్సన్ గురించి అయితే మీరు ఆలోచిస్తూ చాలామంది ఇక్కడ బాధపడుతున్నారండి, ఏమవుతుంది ఏంటి అని. కానీ వాళ్ళైతే ఖచ్చితంగా మీకోసం వస్తారు, ఈ కనెక్షన్ని రియూనియన్ చేసుకుంటారు. మీరు చాలామంది కంట్రోలింగ్ కూడా ఉంటున్నారు, కంట్రోల్గా కూడా ఉంటున్నారు, అడగలేక చెయ్యలేక అసలు ఏంటి పరిస్థితి అని.
Redirect your thoughts, redirect your thoughts అని అంటున్నారు. చెప్పండి యూనివర్స్, రీడైరెక్ట్ your thoughts. మీ యొక్క ఆలోచనల్ని కొంచెం రీడైరెక్ట్ చేయండి, వేరే విధంగా ఫోకస్ పెట్టండి అని అంటున్నారు. చూసారా, మీరు ఎక్కువగా ఆలోచించిన వాళ్ళు వేరే ఒకరికి థర్డ్ వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు కొంచెం ఆలోచనలు తగ్గించి మీరు ఉండే ఓల్డ్ లైఫ్లోనికి వచ్చి నమ్మకం పెట్టుకొని ఉంటే మీతో రియూనియన్ అవుతుంది అని చెప్తున్నారు యూనివర్స్. Gratitude, gratitude. ఇంతకీ ఇగ్నోరింగ్ చేసిన మా వ్యూయర్స్ పర్సన్ రీయూనియన్ అవుతారా లేదా అసలు చెప్పండి యూనివర్స్. వీళ్ళు అన్ని విషయాల్లో కట్ చేస్తే వీళ్ళు అసలు రీయూనియన్ అవుతారా లేదా? ఇగ్నోరింగ్ చేసే పర్సన్ అనేవాళ్ళు రీయూనియన్ అవుతారా లేదా? వస్తారండి, ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే మీరు పేషెన్స్గా ఉంటే ఖచ్చితంగా వస్తారు. వాళ్ళ చుట్టూ అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళకి మెయిన్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఎవరు అంటే మీరే. కానీ మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా గొడవ కానీ ఏమీ పెట్టుకోని అట్లయితే, పేషెన్స్గా ఉన్నట్లుగా అయితే వాళ్ళు ఖచ్చితంగా మీ వైపే వస్తారు అని చెప్తున్నారు యూనివర్స్. ఇది ఇది డివైన్ చెప్పే గైడెన్స్.